రైట్ సార్, అయితే ఇప్పటి వరకు మంగళగిరిలో చూసుకుంటే మూడో రౌండ్ వచ్చేసరికి లోకేష్ గారు దగ్గరగా పదకొండు వేల ఓట్లతో ముందంజలో ఉన్నారని చెప్పేసి అంటున్నారు.
యా యా ఇంకా చాలా రౌండ్లు ఉన్నాయి కాబట్టి లోకేష్ క్లియర్గా నాకు తెలిసి ఒక ముప్పై ముప్పై ఏళ్ళ ఓట్ల పైనే గెలవచ్చు.
ఉమ్, ఉమ్,
అందరూ కూడా కంఫర్టబుల్గా లోకేష్ కానీ ఇటు చంద్రబాబు కానీ మా ఈయన బాలకృష్ణ కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ అందరూ కూడా కంఫర్టబుల్ మెజార్టీతోనే గెలుస్తారు. లోకేష్ నిజానికి లోకేష్కి గతంలో అంతా కూడా ఇబ్బందిగా ఉన్నింది. అతన్ని విపరీతంగా ఎగతాళి చేశారు, నువ్వు ఒక సర్పంచ్గా కూడా గెలవలేదు, వార్డు మెంబర్గా కూడా గెలవలేదు, నువ్వు వచ్చి మాట్లాడేది ఏంది, దొడ్డిదారులో వచ్చి మినిస్టర్ అయ్యావు, ఇలాగంతా ఇది చేశారు.
ఉమ్,
ఇప్పుడు లోకేష్ దొడ్డిదారు కాకుండా రహదారి మెయిన్ దారిలోనే ఆయన అసెంబ్లీకి వస్తున్నాడు. సో నాకు తెలిసి లోకేష్కి దీనివల్ల ఏం జరుగుతుందంటే నెక్స్ట్ సీఎం లోకేష్ ప్లేస్లోకి వస్తాడు, నాయకత్వంలోకి లోకేష్ ఈసారి ఖచ్చితంగా వస్తాడు. కాబట్టి ఆ రకంగా చంద్రబాబు ఒకవేళ సెంట్రల్ లెవెల్లో కొంత ఇంపార్టెన్స్ తీసుకొని బీజేపీ కూటమి తరపున, ఎన్డీఏ కూటమి తరపున మోడీ అమిత్ షా తర్వాత చంద్రబాబు కూటమిలో ఇంపార్టెంట్ రోల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకి ఆల్రెడీ దేశంలో ఉండే అనేక మంది నాయకులతో టచ్లో ఉండడం వల్ల ఇంకొంతమందిని కూడా ఎన్డీ ఇండియా కూటమి నుంచి కూడా ఆయన లాక్కెళ్ళగలడు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు లోకేష్ ఇక్కడ స్థానిక నాయకుడుగా ఆంధ్రప్రదేశ్లో నాయకుడిగా ఎదిగే అవకాశం ఉంది. ఎట్లాగో పవన్ కళ్యాణ్ అండా ఉంటుంది, వాళ్ళ మధ్య స్నేహం అనేది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఆ రకంగా పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇచ్చే అవకాశం కూడా ఉంది. చాలామంది ఆల్రెడీ అక్కడ మనం చూస్తే పిఠాపురంలో డిప్యూటీ సీఎం తాలూకు అని కార్ల మీద రాసుకున్నారు.
ఉమ్,
సో అది జరిగే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఇప్పుడు వీళ్ళు కూడా గుర్తిస్తారు, తెలుగుదేశానికి ఇండిపెండెంట్గానే ఆల్రెడీ నూట ఇరవై ఏడు లీడ్లో ఉంది.
ఉమ్,
పవన్ కళ్యాణ్ అవసరం కానీ ఇటు బీజేపీ అవసరం కానీ లేదు. అయినప్పటికీ కూడా కూటమిని అనుసరించి, ఎందుకంటే సెంట్రల్లో కూడా వీళ్ళకి అవసరం ఉంటుంది కాబట్టి బీజేపీతో, ఇక్కడ బీజేపీకి కానీ పవన్ కళ్యాణ్కి కానీ ఇంపార్టెన్స్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చంద్రబాబుకు అవసరం కూడా. సో ఇంపార్టెన్స్ ఇస్తారు, ఇచ్చి ఇద్దరు అంటే కమ్మ కాపు ఐక్యత అనేది కూడా వీళ్ళిద్దరు సాధించిన తొలి విజయంగా చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు మనకు ఆంధ్రప్రదేశ్లో కమ్మ కాపు ఐక్యత అనేది లేదు, వాళ్ళిద్దరి మధ్య వైరం తప్ప ఐక్యత అనేది ఎప్పుడూ లేదు.
ఉమ్,
ఫస్ట్ టైం కమ్మ కాపు అని ఏకం చేసిన ఘనత ప్రధానంగా పవన్ కళ్యాణ్కి, రెండవది చంద్రబాబుకి చెందుతుంది. అందులో ప్రధాన పాత్ర అయితే పవన్ కళ్యాణ్దే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పూనుకోకపోతే ఐక్యత సాధ్యమయ్యేది కాదు. సో పవన్ కళ్యాణ్ వల్లనే ఇదైంది. సో అది జరుగుతుంది. ఇక ఇక్కడ నుంచి ఇంకొక టాపిక్ లేక మనం వెళ్తే ముద్రగడ పద్మనాభం ముద్రగడ పద్మనాభం ఏం కాబోదు, పేరు మార్చుకుంటున్నాడు అన్నాడు.
ఉమ్, అవును, పే- పేరు మార్చుకుంటాను అన్నాడు అతను. ఉమ్,
సో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం పద్మనాభరెడ్డి అయిపోతున్నాడు.
ఉమ్,
అని ఆల్రెడీ వార్తలు వినిపిస్తున్నాయి. ఆయన కూడా చెప్పిన మాటకి కట్టుబడి నేను పద్మనాభ రెడ్డి అయిపోతాను అంటున్నాడు. మరి పద్మనాభ రెడ్డి అయ్యి ఆయనకి ఆయన్ని కూడా ఏమన్నా జైలుకి పంపిస్తాడా పవన్ కళ్యాణ్?
ఉమ్.
ఎందుకంటే పవన్ కళ్యాణ్ని బాగా ముప్పు తిప్పలు పెట్టాడు పద్మనాభం.
ఉమ్.
సో ఆయన నిజానికి ఆయన మరి బ్యాడ్ లక్కా ఏంది పాపం, ఆయన బి తెలుగుదేశంలోకి వెళ్ళాలనుకున్నాడు, కానీ చంద్రబాబు ఏమో నువ్వు జనసేనలోకి వెళ్ళి అన్నట్టుగా సజెస్ట్ చేశాడు. పాపం వెయిట్ చేశాడు పవన్ కళ్యాణ్ కోసం.
అవును.
పవన్ కళ్యాణ్ ఏం వెళ్ళలేదు. వెళ్ళకపోయినా కూడా కింది స్థాయి వాళ్ళని పంపించినా కూడా ఈయన సాటిస్ఫై అయ్యి చేరిపోయిన ఉంటే ఇప్పుడు ఆయనకి బ్రహ్మాండమైన పొజిషన్ ఉండేది. కానీ ఆయన మరి ఆయన బ్యాడ్ లక్, ఆయన జగన్ వైపు వెళ్ళి అక్కడికి వెళ్ళినా కూడా సైలెంట్గా పనిచేసుకుని ఉంటే బాగుండేది.
ఉమ్.
కానీ జగన్ని మెప్పించడానికో మరి ఆయనకి ఆయన ఇగో హర్ట్ అయ్యో పవన్ కళ్యాణ్ మీద విపరీతంగా విరుచుకుపడడం, మాటలతో లేఖలు రాయడం, పవన్ కళ్యాణ్ని జగన్ ఎలాగైతే మాట్లాడతాడో అలాగా ముగ్గురు భార్యలు నలుగురు భార్యలు అనడం, సినిమా వాడు అనడం, ఇలాగా కొద్దిగా రప్చర్ చేసుకున్నట్టుగా మనకు అర్థమవుతుంది. మామూలుగా అయితే ఆయన హుందా కలిగిన నాయకుడు, చాలా సైలెంట్గా ఉండే నాయకుడు, ఎక్కువ నోటికి వచ్చినట్టు మాట్లాడేవాడు కాదు, ఒక గౌరవనీయ భాషలో మాట్లాడేవాడు. అలాంటి వ్యక్తి రంగంలోకి బయటకు వచ్చేసి మాట్లాడాడు. సో ముద్రగడ పద్మనాభం ఇప్పుడు ముద్రగడ పద్మనాభ రెడ్డి అవుతున్నాడు. దాని మీద కూడా దళితుల నుంచి కూడా విమర్శలు వస్తున్నాయి.
ఉమ్.
నువ్వు కనీసం నేను పద్మనాభం మాదిగానో పద్మనాభం మాలానో మార్చుకుంటానని ఉంటే కూడా నీకు సింపతి వచ్చి ఉండేది.
ఉమ్.
అది వదిలేసి మళ్ళీ నువ్వు రెడ్డి అనేది ఏంది, నువ్వు కాపుల్ని తీసుకెళ్ళి రెడ్డి కాళ్ళ మీద పడేస్తావా అన్న విమర్శ కూడా పద్మనాభం మీద వచ్చింది.
ఉమ్.
సో అది కూడా ఆయన ఆలోచించలేదు. అట్లాగే వాళ్ళ కూతురు ఈయన మీద ఇది వెళ్ళినప్పుడు కూడా ఆమె ఏదో ప్రాపర్టీ లాగా, ఆమె నా ప్రాపర్టీ కాదు, ఇప్పుడు మా అల్లుడు ప్రాపర్టీ, ఆమెకి నాకు సంబంధం లేదు, ఇది కూడా ఆయన ఫ్యూడల్ వ్యవహారం, స్త్రీలను ఒక ప్రాపర్టీ లాగా చూస్తాడు అన్న ఇది కూడా ఆయన మీద వచ్చింది. ఏదేమైనా ఇప్పుడు ముద్రగడ పద్మనాభం సూపులో పడ్డాడని అర్థమవుతుంది. ఆయన పద్మనాభ రెడ్డిగా మార్చుకున్నా కూడా అది అవమానకరంగానే ఉంటుంది. ఒక మామూలుగా కులం అనేది ఎవరు కూడా మార్చుకోలేరు. మనం ఇంకొకటి మతం మార్చుకోవచ్చు, ఇంకొకటి మార్చుకో ప్రాంతం మార్చుకోవచ్చు, కానీ కులం అనేది ఎలా మారుస్తావు? కులం అనేది మార్చడానికి రాజ్యాంగం పద్ధంగా ఒప్పుకోదు. కాకపోతే ఆయన రెడ్డిగా అని పెట్టుకోవచ్చు, పేరు మార్చుకోవచ్చు, కులం మారదైంది. రెడ్డి అని పేరు పెట్టుకోవచ్చు, రెడ్డి అని ఆయన అఫ్సెల్గా కూడా మార్చుకోవచ్చు. సో మార్చడం అంటే ఇంకా ఆయన కెరీర్ అయిపోయింది, అంతం అయిపోయింది.
ఉమ్.
రెడ్డి అంటే ఇంకా అయిపోయింది, ఎందుకంటే ఆయనకున్న బేస్ అంతా కూడా కాపు బేసే, ఇప్పుడు అయిపోయింది. ఓవరాల్గా మనం ఒకసారి మళ్ళీ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు లీడింగ్ బయటకు వచ్చింది.
ఉమ్.
ఇందులో ఇరవై మూడుకి లోనే కూర్చొనింది వైసీపీ, ఇరవై మూడు దాటలేదు, ఇరవై ఐదు నుంచి ఇరవై మూడుకి వచ్చేసింది.
ఉమ్. ఉమ్.
టీడీపీ సొంతంగా నూట ఇరవై ఏడు వచ్చింది. ఓవరాల్గా టీడీపీ కూటమి నూట యాభై రెండు, నూట యాభై ఒకటి కూడా దాటేశాయి. నూట యాభై రెండుకి కూటమి వెళ్ళిపోయింది. ఇందులో బీజేపీ ఆరు దగ్గరే ఆగిపోయింది. జనసేన పంతొమ్మిది వరకు కూడా వెళ్ళింది. సో జనసేన పంతొమ్మిదో ఇరవయో జనసేనకు వస్తే మాత్రం బ్రహ్మాండమైన మెజార్టీతో జనసేన అసెంబ్లీలో అడుగు పెడుతుంది. మామూలుగా పవన్ కళ్యాణ్ పది వస్తే చాలు అనుకున్న పరిస్థితిలో ఓవరాల్గా దాదాపు ఇరవై సీట్లతో పవన్ కళ్యాణ్ వెళ్తున్నాడు. సో ఓవరాల్గా ఈ ఎలక్షన్లో కూటమి ఒక మ్యాసివ్ ల్యాండ్ స్లైడ్ విక్టరీని చూసింది. ఇందులో ఫస్ట్ చెప్పుకోవాల్సింది చంద్రబాబు. చంద్రబాబు సొంతంగానే నూట ఇరవై ఐదు మార్కు దాటేశాడు. ఇక రెండవది పవన్ కళ్యాణ్ కూడా మంచి మెజార్టీతో వెళ్తున్నాడు.
రైట్, అయితే మొత్తానికి రివెంజ్ అయితే వచ్చింది.
యా
ఎందుకంటే అక్కడ ఇరవై మూడు అనేది లాస్ట్ టైం.
రివెంజ్ వచ్చింది. ఇది ఫిజికల్ రివెంజీ, పొలిటికల్ రివెంజీ, అన్ని రకాల రివెంజీలు మనం ఇంకా చెప్పుకోబోతున్నాం త్వరలోనే. అవి ఎలా ఉంటుంది అనేది చూడాలి.
Okay sir, thank you so much. ఇంకా కాసేపట్లో ఎవరు మొత్తం ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నారో మనకి క్లియర్ గా తెలిసే అవకాశం ఉంది. ఇంకా కొన్ని రౌండ్స్ అయితే మిగిలి ఉన్నాయి, ఇప్పటివరకు వెయిట్ చేద్దాం.
అది అది ఓన్లీ డిక్లరేషనే, ఆల్రెడీ తెలిసిపోయింది. గవర్నమెంట్ ఫామ్ చేసేది ఏముంది, సీఎం చంద్రబాబే. కాకపోతే అది అఫీషియల్గా డిక్లేర్ చేయాలని.
Okay sir, thank you.
Thank you.